వ్యాపారంలో పోటీని తట్టుకోవాలంటే వినూత్నంగా ఆలోచించడంతో పాటు వినియోగదారులను ఆకట్టుకునే తెలివితేటలు ఉండాలి. సరిగ్గా అదే చేస్తున్నాడు మహారాష్ట్రలో ఆరెంజ్ సిటీగా పేరు పొందిన నాగపూర్కు చెందిన చిరు వ్యాపారస్తుడు. panipuri తయారీలో, రెసిపీలో కొత్తదనం లేకున్నా వినూత్నమైన ఆఫర్లను ప్రకటించి సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాడు. ప్రస్తుతం నాగ్పూర్లో విజయ్ మోవాలాల్ గుప్తా అవుట్లెట్ చర్చనీయాంశంగా మారింది. రూ. 99,000 చెల్లిస్తే జీవితకాలం ఎన్ని పానీపూరీలైనా తినొచ్చని విజయ్ మోవాలాల్ చెబుతున్నాడు. ఇప్పటికే ఇద్దరు ఈ ఆఫర్ను ఉపయోగించుకున్నారని తెలిపాడు. ద్రవ్యోల్బణం, ఏటా పానీపూరీల మీద పెట్టే ఖర్చుతో పోలిస్తే ఈ offer చాలా చవకని చెబుతున్నాడు.
ये आपका जो offer है 99,000 का, कितने लोगों ने ये offer को लिया है और किस तरीके से रिस्पांस आपको मिल रहा है?
रिस्पॉन्स बहुत अच्छा मिल रहा है। अभी इसके offer को जिस हिसाब से इसका बजट है 99,000 का, उस हिसाब से अभी फ़िलहाल दो लोगों ने लिया है। नागपुर के ही है आकाश साहू और अमित श्रीवास, नागपुर के ही है, उन्होंने लिया है। और इसके अलावा बहुत से लोगों ने मुझे इस offer को आने वाले 2-3 महीने में बोला है कि मुझे लेना है। इसलिए बोला है कि उनका कहना यही है कि अगर हम डेली का रोज़ का 100 रुपये का खा रहे हैं तो हमारा 3,000 रुपये का बजट महीने का होता है। उस हिसाब से हमारा 36,000 रुपये साल का होता है। और 36,000 साल के हिसाब से अगर आप देखेंगे 10 साल में 3,60,000 होता है। लेकिन हम 99,000 में लाइफ टाइम खिला रहे हैं। तो ग्राहक हमारे ये offer बहुत पसंद कर रहे हैं और जल्द से जल्द इसको लेना चाहते हैं।
మహారాష్ట్రలో మహిళలకు ఆర్థిక సాయం చేసేందుకు ప్రవేశపెట్టిన లాడ్లీ బహనా యోజన మహాకుంభమేళా పేరిట కూడా ఆఫర్లు పెట్టాడు. లాడ్లీ బహనా యోజన లబ్ధిదారులు 60 రూపాయలు చెల్లించి ఎన్ని గోల్గప్పాలైనా లాగించొచ్చు. మహాకుంభమేళా కింద రూపాయికే 40 పానీపూరీలు తినొచ్చు. అయితే ఒకేసారి 40 గోల్గప్పాలు తినాలని అతడు షరతు పెట్టాడు. రూ. 195 చెల్లించి నెలపాటు ఎన్ని పానీపూరీలైనా తినొచ్చని మరో offer ప్రకటించాడు. ఈ ఆఫర్లు తనను ఫేమస్ చేయడంతో పాటు వ్యాపారాన్ని పుంజుకునేలా చేశాయని విజయ్ మోవాలాల్ చెబుతున్నాడు. సామాజిక మాధ్యమాల్లో చూసి ఇక్కడికి వచ్చామని కస్టమర్లు చెబుతున్నారు.
हमने इंस्टाग्राम पे ये देखा था, ये offer शुरू करके, तो हमें एक्साइटमेंट हुई, इसलिए हम आके यहाँ पे ट्राई करना चाहते थे, तो हम यहाँ पे आए और हमने छोटा सा offer ट्राई किया यहाँ पे आके, बहुत अच्छा लगा आके।
ये ऐसी चीज़ है, ये इसमें ऐसा कुछ नुकसान नहीं है, ये बिल्कुल है ना घर का प्रिपरेशन है। तो मेरे को लग रहा है कि ये 99,000 में पूरा लाइफ टाइम मिल रहा है। ऐसा मेरे ख्याल से इंडिया में पहला offer होगा ये, जो इस तरीके का इन्होंने ये offer दिया है, तो इसका पूरा फायदा सभी ने उठाना चाहिए।
విజయ్ మెవాలాల్ గుప్తా వినూత్న వ్యాపార విధానం వినియోగదారులను ఆకర్షించడంతో పాటు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. వినూత్న ఆలోచనలకు ఎక్కడైనా చోటుంటుందని ఇది నిరూపిస్తోంది.